Welcome to my podcast meenatalks. ఈ మధ్య సినీ నటి renudesai తన ఇన్స్టాగ్రామ్లో కొన్ని పోస్టులు పెట్టారు. తన పిల్లల గురించి తను చాలా ఆనందంగా ఉన్నాను అని. ఎందుకంటే ఆ పిల్లల తండ్రి pawankalyan, ఆమె మాజీ భర్త. ఆయన ఈ మధ్య అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ విషయం అందరికీ తెలుసు. ఆమె పిల్లల కోసం తను సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే తన పిల్లలు సంతోషంగా ఉన్నారు అని పోస్టులు పెట్టారు. బాగుంది. కానీ వాళ్ళిద్దరూ విడిపోయి చాలా కాలం అయింది, అది వేరే విషయం. She a matured woman, అందుకే అంత ఓపెన్ హార్టెడ్గా, అంత బ్రాడ్ మైండెడ్గా ఆ పోస్ట్ పెట్టగలిగారు. ఆ ఎసెన్స్ అర్థం చేసుకోకుండా ఆ పోస్ట్ కింద ఇప్పటికైనా ఆయన వాల్యూ తెలిసిందా, మీరు ఆయన్ని వదిలేయకుండా ఉండాల్సింది, కొంచెం ఓపిక పట్టు ఉండాల్సింది అని ఎవరో నెటిజన్ కామెంట్ చేశారు. కానీ అసలు ఒకళ్ళ వ్యక్తిగత జీవితం గురించి వాళ్ళ పూర్వాపరాలు ఎందుకు విడిపోయారు అన్న విషయం తెలియకుండా కామెంట్ చేసే హక్కు మనకుందా? లేదా సోషల్ మీడియాలో ఇవన్నీ చాలా కామన్ అంటారా? కానీ రేణు వాళ్ళకి గట్టిగానే సమాధానం ఇచ్చారు. ఎవరు ఎవరిని వదిలేశారు తెలుసుకోకుండా మాట్లాడకండి, ఎవరు ఇంకొక పెళ్లి చేసుకున్నారు, నన్ను ఇలా బాధ పెట్టకండి అని అంటూ. కానీ ఆ తర్వాత ఆవిడ కామెంట్ డిలీట్ చేశారు, ఆ పోస్ట్ మీద కామెంట్స్ డీయాక్టివేట్ చేశారు. కానీ ఒక ఉమెన్గా ఆలోచిస్తే ఇది చాలా బాధ పెట్టే విషయం. ఎందుకంటే తన పిల్లల కోసం సంతోషించే హక్కు ఆమెకు ఉండదా? ఇది ఇలా పక్కన పెడితే అసలు ఇలాంటి ప్రశ్నలు మహిళలకే ఎందుకు వస్తాయి? ఇలాంటి ప్రశ్నలు మెన్కి వేస్తారా? మేబీ చాలా మినిమల్ పర్సంటేజ్ ఉంటుంది. యూజువల్గా ఒక అమ్మాయి ఎవరితోనైనా భర్తతో విడిపోయినప్పుడు వెంటనే ఫస్ట్ ఫింగర్స్ పాయింట్అవుట్ చేసేది అమ్మాయి వైపే. కొంచెం ఓపిక పట్టచ్చు కదా, ఎంత ఓపిక పట్టిన తర్వాత బయటకు వచ్చిందో అని మాత్రం అనరు. అదే అబ్బాయి అయితే నేను ఈ అమ్మాయితో బాధపడుతున్నాను అంటే కొంచెం ఓపిక పట్టు అనరు. నేను మెజారిటీ ఒపీనియన్ గురించి మాట్లాడుతున్నాను. వెంటనే ఏమంటారంటే, ఎందుకు అంత ఇబ్బంది పడతావు, why do you need to suffer, వదిలేసేయి, ఇంకో పెళ్లి చేసుకో అని ఈజీగా అంటారు. ఇలాగే రెండో పెళ్ళిళ్ళ ధోరణిలో కూడా ఇదే ఉంటుంది. ఒక అమ్మాయి బయటకు వచ్చి వేరే పెళ్లి చేసుకుంటే వెంటనే వేరే పెళ్లి చేసుకుంది అంటారు. అదే అబ్బాయి వేరే పెళ్లి చేసుకుంటే వెళ్ళి ఆశీర్వదించి రిసెప్షన్లో డిన్నర్ చేసి మరీ వస్తారు. So societal tendency, majority tendency, అందరూ ఇలాగే మాట్లాడతారు అని నేను అనటం లేదు. కానీ ఇక్కడ ఒక నెటిజన్ కామెంట్ చూసినప్పుడు ఓపిక పట్టాల్సింది అంటే అసలు ఆమె గురించి తెలుసా, ఈ మధ్యనే అసలు ఫాలో అవుతున్నాడా, లేకపోతే ఎవరైనా అసలు తెలిసినా తెలియకపోయినా కూడా ఒక వ్యక్తి వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి మాట్లాడడానికి కానీ, కామెంట్ చేయడానికి కానీ, ప్రశ్నించడానికి కానీ కేవలం ఒక పబ్లిక్గా పోస్ట్ పెట్టినంత మాత్రాన మనకి హక్కు ఉందా? ఆ పోస్ట్ నచ్చితే లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, లేకపోతే ఇంకేదైనా అభిప్రాయం చెప్పండి. కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి దూరిపోయే హక్కు మనకి ఎవరికైనా ఉందా అసలు?
లేకపోతే పబ్లిక్ పర్సనాలిటీ కాబట్టి మనకి పెట్టే హక్కు ఉంది అంటారా? దాని గురించి మళ్ళీ వేరేగా మాట్లాడుకుందాం. కానీ వేరే టాపిక్లోకి వస్తే, ఒకసారి విడిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి మాట్లాడకూడదా? ఎందుకు మాట్లాడకూడదు? అది కూడా ఆమె చాలా మెచ్యూర్డ్గా ప్రవర్తించారు, మెచ్యూర్డ్గా విషెస్ చెప్పారు. దాన్ని చూసి మనం ఆనందించాలి. కానీ ఆవిడ వదిలేశారు, అయ్యో ఆవిడ ఉండుంటే బాగుండేది, అక్కడ వెళ్ళి అవతల వాళ్ళ దగ్గర ఆ మాట అయితే అనరు. ప్రశ్నలన్నీ అమ్మాయిలకే ఎందుకు, అబ్బాయిలను ఎందుకు అడగరు? అడుగుతాము అంటారా? కానీ అమ్మాయిలకి ఎక్కువ ప్రశ్నలు ఉండటం వల్ల చాలామంది అమ్మాయిలు చాలా టాక్సిక్ రిలేషన్స్లో నుంచి బయటికి రావడానికి భయపడుతూ ఉంటారు. బేసిక్గా ఏంటంటే సొసైటల్ ఫియర్, అమ్మో సొసైటీ నన్ను ఏమని ప్రశ్నిస్తుందో అంటూ జీవితాంతం బాధపడుతూ తమని తాము చంపుకుంటూ బ్రతికేస్తూ ఉంటారు. ఒక అమ్మాయికైతే కోరికలు ఉండకూడదు, ప్రేమను ఆశించకూడదు, తన పంజరంలోనే ఉండాలి, ఒక భర్త అడుగుజాడల్లోనే నడవాలి, లేదా ఒక ప్రొటెక్టెడ్ ఎన్వైర్న్మెంట్లో ఉండాలి. కరెక్టే, ఇండిపెండెన్స్ ఉండకూడదు. ఎప్పుడో చలం చెప్పారు మహిళకి స్వతంత్రం కావాలి అని. కానీ స్వతంత్రం నిజంగానే మనం సాధించామా? కేవలం మోడర్న్గా డ్రెస్ వేసుకుంటే స్వతంత్రం వచ్చినట్ట? ఆఫీస్కి వెళ్ళి డబ్బులు సంపాదిస్తే స్వతంత్రం వచ్చినట్ట? మనకి ఇమోషనల్ ఇండిపెండెన్స్ సాధించామా? లేకపోతే ఒక మహిళ ఇమోషనల్ ఇండిపెండెన్స్ని క్వశ్చన్ చెయ్యని సొసైటీలోకి మనం వెళ్ళామా? ఇంకా సొసైటీ అటువైపు పయనిస్తుందా? Not yet. It takes lot of time. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్, కిరణ్ రావు, అతని సెకండ్ వైఫ్ విడిపోయారు. కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, పబ్లిక్ ఫంక్షన్స్లో కలుస్తారు, ఒకే కమ్యూనిటీలో ఉంటారు, బర్త్డే పార్టీస్లో కలుస్తారు, పిల్లల బర్త్డే పార్టీస్ అప్పుడు కూడా కలుస్తారు. అక్కడ ఉన్నది ఏమిటి? ప్రేమ కాదు, గౌరవం. ఇద్దరి మీద, ఇద్దరు వ్యక్తుల మీద పరస్పర గౌరవం. అంటే ఇద్దరు వ్యక్తులు విడిపోతే వాళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకోకూడదా? మాట్లాడుకుంటే కేవలం ప్రేమతోనే మాట్లాడుకుంటారా? గౌరవం కూడా ఉంటుంది కదా. అదెందుకు ఆలోచించం మనం? అవతల వాళ్ళ పర్సనల్ స్పేస్లోకి వెళ్ళి ఏం జరిగిందో తెలియకుండా కామెంట్ చేసేయడమేనా? లేకపోతే సోషల్ మీడియాలో this is very common అని అంటారా? మరి సోషల్ మీడియాలో ఇదంతా కామన్ అయితే అసలు ఎవరు దీని గురించి, ఒక నెటిజన్ కామెంట్ గురించి ఇంత చర్చ ఎందుకు అంటారా? ఇక్కడ మాట్లాడుతున్నది ఒక నెటిజన్ కామెంట్ గురించి కాదు, సొసైటల్ యాటిట్యూడ్ గురించి. మెజారిటీ యాటిట్యూడ్ ఇలాగే ఉంటుంది. అతను ఎవరో వెళ్ళి అక్కడ కామెంట్ చేశారు, వెనకాతల అలాగే మాట్లాడుకుంటూ ఉన్నవాళ్ళు చాలామంది కూడా ఉండుండొచ్చు. కానీ మనం ప్రశ్నించకపోతే ఇలా అడుగుతూనే ఉంటారు, మాట్లాడకపోతే ఈ పోకడ కొనసాగుతూనే ఉంటుంది. ఇలా కామెంట్ చేయడం కరెక్టా కాదా అన్నది పక్కన పెడితే మనం ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒక వ్యక్తి వ్యక్తిగత స్పేస్లోకి వెళ్ళి ఎంత సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా కూడా కామెంట్ చేసే హక్కు అయితే ఎవ్వరికీ లేదు. ఇదైతే నా opinion. If you want to see these kind of blogs, follow Meenatalks on Soul Space World of Art.